ఆత్మకూరు పట్టణంలోని జేఆర్పేటలో రెండు రోజుల క్రితం తాళాలు వేసిన ఇంటిలో చోరీకి తెగబడిన దుండగులు ఒక్కరోజు తేడాలో నిన్న రాత్రి తాళాలు వేసిన మరో ఇంటిని లూటీ చేశారు. జేఆర్పేటలో నివసించే ఒక కుటుంబం పని నిమిత్తం వేరే గ్రామానికి వెళ్ళగా అదే అదునుగా చూసుకుని తాళాలు పగలగొట్టి ఇంటిలోకి ప్రవేశించిన దొంగలు దొంగతనం చేశారని బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఇప్పటికే గత రెండు నెలలుగా ఆత్మకూరు నియోజకవర్గంలోని మర్రిపాడు, అనంతసాగరం, సంగం మండలాల్లో తాళాలు వేసిన ఇళ్లను టార్గెట్ చేసుకుని దొంగలు వరుస దొంగతనాలకు పాల్పడుతున్నారు. దీంతో ప్రజలు తీవ్ర భయాందోళన చెందుతున్నారు. పోలీసులు ఈ దొంగతనాలపై ప్రత్యేక దృష్టి సారించాలని ప్రజలు కోరుతున్నారు.
అమ్మ, మేము మునిగినేసరికి ఇదిడా ఈ ఇంట్లో చూడలేదమ్మా.
వెండి కాయిన్స్ టైప్ కొంచెం ప్లేట్ టైప్లో ఉంటాయి. ఒక మూడు చిన్న ఉంగరం ఒకటి, బుట్ట కమ్మలు చిన్న మా కొదవి తీసుకెళ్ళాను సార్. మళ్ళీ నేను వేసుకున్నవి.
దాంట్లో కూర్చొని.